భక్తిని లాభం. ఈరోజు కూడా భక్తిని ఏమనుకుంటున్నారు చెప్పండి? నేను అడుగుతున్నాను, నీకు పిల్లలు పుడతారని యేసుప్రభు దగ్గరికి వస్తున్నావు. ఒకవేళ పిల్లలు పుట్టడం ఇంకా ఆలస్యం అవుతుంది, మానేస్తావా యేసుప్రభు నమ్మడం? రోగాలు తగ్గుతాయని యేసుప్రభు దగ్గరికి వస్తున్నావు, తగ్గదు, ఇంకా రోగం ఎక్కువ అవుతుంది, మానేస్తావా? ఇది భక్తి అంటారా? అప్పులు పోతాయని యేసుప్రభు దగ్గరికి వచ్చి అప్పులు తగ్గు, ఇంకా పెరుగుతాయి, అప్పులు ఎక్కువైపోయిన యేసుప్రభుని వదిలేస్తావా? అయితే నిజముగా
నిజముగా అనాథ అయిన విధవరాలు
6వ అధ్యాయం 5వ వచనంలో చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకుని మనుష్యుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి.
సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకొను మనుష్యుల వ్యర్థ వివాదములను
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఈ వివాదాలు, వంశాలు, కథలు, ఈ అధ్యక్ష పదవి మధ్య గౌరవ పోవడం, పిలుపులు తేడా రావడం, ఇవన్నీ సంఘంలో ఎందుకు ఇన్ని వివాదాలు జరుగుతున్నాయంట? అక్కడ ఏంటో మూలం చెప్పేశాడు చూడండి. చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులు. ఏంటట? సత్యహీనులు అంటే సత్యంలో వీళ్ళకి లోతైన ఏరు లేదు, సత్యంలో బలమైన పునాది వీళ్ళకి లేదు. వీళ్ళ మనసు చెడిపోయింది. ఎందుకు చెడిపోయిందంటే వీళ్ళ భక్తిని ఏమనుకుంటున్నారట? లాభ సాధనం అనుకున్నారట. ఏమనుకున్నారు? భక్తిని లాభం. ఈరోజు కూడా భక్తిని ఏమనుకుంటున్నారు చెప్పండి? యేసు ప్రభు నమ్ముకుంటే ఏదో ఒక లాభం. నేను ముగిస్తున్నాను. ఇప్పటివరకు విన్నదాన్ని ఒక్కసారి మీరు మైండ్లోకి తెచ్చుకోండి. అర్తెమిదేవి గుడికి ఎందుకు వెళ్ళారండి? ఏదో ఒక లాభం వస్తుందని. ఇప్పుడు సంఘానికి కూడా ఎందుకు వస్తున్నారట? ఏదో ఒక లాభం వస్తుందని. అక్కడ ప్రకటనలు వినబడుతున్నాయి, పిల్లలు లేక బాధపడుతున్నారా? అమ్మవారిని నమ్ముకోండి. అక్కడ ప్రకటన, సేమ్ ప్రకటన ఎక్కడ వినబడుతుంది చెప్పండి? పిల్లలు లేక బాధపడుతున్నారా? చెప్పండి. యేసు ప్రభు నమ్ముకోండి. దేవతను తీశారంతే, ఎవరి పేరు పెట్టారు చెప్పండి? ఇక్కడ ఎలా ఉంది చెప్పండి? ఇదిగో అప్పులు పోవాలా, యేసు ప్రభువుని నమ్మండి. నెక్స్ట్ బాధలు పోవాలా, యేసు ప్రభువుని నమ్మండి. నెక్స్ట్ ఇదిగో ఇల్లు కట్టుకోవాలా, యేసు ప్రభువుని నమ్మండి. నెక్స్ట్ అప్పులు పోయి మీరు ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టేయాలా, యేసు ప్రభువుని నమ్మండి. ఇప్పుడు ఆ ఆపద మొక్కుల దేవత దగ్గరికి ఎందుకు వెళ్ళారు? అందుకు వెళ్ళారు. మరి ఎక్కడికి ఎందుకు వచ్చారు? అందుకే వచ్చారు. అంటే యేసు ప్రభువుని ఎందుకు నమ్ముతున్నారు? లాభం కోసం నమ్ముతున్నారు. ఆ గుడి దగ్గర కాదు, ఇదిగో ఈ గుడికి వెళ్తే పని అవుతుందంటే ఈ గుడికి వస్తారు ప్రజలు. ఇక్కడ కాదు అక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్తారు. అక్కడ కాదు అక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తారు. ఇక్కడ కాదు ఈ దేవుడు కాదు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఆ దేవుడి దగ్గరికి కూడా పోతారు. మన వాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్పినా చర్చికి వస్తారు, ఇక్కడ పని అవ్వట్లేదంటే ఆ గుడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి అట్టిపళ్ళు తింటే పుడతారంటే తింటారు.
ఇక్కడ చర్చికి వస్తారు, ఈ చర్చికి వచ్చిన తర్వాత ఇంకేం చేస్తారు? ఈ చర్చికి వచ్చిన తర్వాత ఇదిగో ఎక్కడ కాదు, అక్కడ రాయి మీద రాయి పెడితే పిల్లలు పుడతారంటే రాయెడతారు. ఇది ఎక్కడ కాదు, అక్కడ భోజనాలు, అక్కడికి వెళ్ళి భోజనాలు చేస్తే అంత మంచి జరుగుతుందంటే అక్కడికి వెళ్ళి భోజనాలు చేస్తారు. సేమ్ పరిస్థితులు లేవండి, సేమ్ ఉద్దేశాలు లేవండి, సేమ్. ఇది ఎలా ఉందో తెలుసా? ఇదిగో నేను యేసుప్రభు నమ్ముకున్న తర్వాత ఇల్లు కట్టాను, నేను యేసుప్రభు నమ్ముకున్న తర్వాత వాహనం కొన్నానంటే ఇది మార్కెటింగ్ లాగా అనిపించట్లేదా? ఇదిగో మీరు తెల్లగా అవ్వాలనుకుంటున్నారా, సంతూరు వాడండి అన్నారు, వెంటనే వాడేశారు. ఇదిగో నునుపుగా కోమలంగా ఉండాలనుకుంటున్నారా, లక్ష వాడండి. సేమ్ వ్యాపారం ప్రకటనలా లేదండి. ఇదిగో మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా, ఎవరిని వాడాలి? ఇది లాభాల కోసం బోధ అంటే. బోధ చేయడం రాదు ఎలాంటి వాళ్ళకంటే రాదు. వ్యాపారం, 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 వ్యాపారం. ఎప్పుడు ఇవే చెప్తున్నారు. యేసుప్రభు ఇదిగో ఈ సొబ్బాడితే తెల్లగా అవుతారని బయట వాళ్ళు ఎలా చెప్తున్నారో, యేసుప్రభు నమ్ముకుంటే ఇదిగో మేము ఇల్లు కట్టుకున్నాను కానీ ఎవరికి ఇస్తున్నారు మైక్, మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి అనగానే మైక్ ఇస్తున్నారు. నిలబడి సాక్ష్యం చెప్తున్నారు. సాక్ష్యం ఏం చెప్తున్నారు? ఇదిగో నేను యేసుప్రభు నమ్ముకున్న తర్వాత, అంతకుముందు మాకు ఇల్లు ఉండేది కాదు, ఈ నమ్ముకున్న తర్వాత మాకు ఇల్లు వచ్చింది అనగానే ఇప్పుడు అది చూసి మనం ఏం నేర్చుకోవాలి? మీరు కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు కూడా చూసారా, తెలుగులో సామెత ఉంది, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు? ఇంక ఎప్పుడు పట్టుకెళ్ళిపోయే గొడవే. మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే. ఇప్పుడు ఈ సూత్రం ఎక్కడ తెచ్చారో తెలుసా? దేవా నీ గుడికి వస్తున్నావు, మాకేమిస్తావు, నువ్వు మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? పౌలు తిట్టాడు సంఘాన్ని. ఏం చెప్తున్నారు అక్కడ ఉండి కొంతమంది? ఆ గుడి దగ్గరికి వెళితే ఏవి కలిసి వస్తాయని నమ్మారో ఇప్పుడు యేసుప్రభు దగ్గర కూడా అంతకే వస్తున్నారంటే అవసరాల కొరకు యేసుప్రభుని నమ్మొచ్చా? అవసరాల కొరకు యేసుప్రభుని నమ్మితే ఇది ఎలా ఉంటుందో తెలుసా? వ్యాపారం. తిమోతి చెప్పాలి, భక్తిలో కోరికలు తీరాలని భక్తిలో ఉండకూడదు. భక్తిలో ఏముండాలి తెలుసా? మాకు ఏం కలిసి వస్తుందని నమ్మకూడదు. భక్తిలో ఏముండాలి అంటే తృప్తి ఉండాలి. భక్తిలో తేడా ఉందనడానికి గుర్తేంటో తెలుసా? గొంతమ్మ కోరికలు కోరుతున్నారో యేసుప్రభు దగ్గరకు వచ్చి మీ భక్తిలో తేడా ఉంది. యేసుప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయి బతుకుతున్నారో మీ భక్తిలో తృప్తి ఉంది. గుర్తుపెట్టుకోండి. బైబిల్ ఎలా సెలవిస్తుంది? నేను యేసుప్రభు నమ్ముకున్న తర్వాత నాకు 60,000 జీతం వచ్చినప్పుడు నేను తృప్తిగా ఉండలేకపోయాను, కానీ నాకు 6,000 జీతంలో కూడా నేను తృప్తిగా ఉండగలుగుతున్నాను. ఎందుకంటే ఈ దేవుణ్ణి బట్టి నేను సమాధానకరంగా జీవిస్తున్నానని చెప్పగలగాలి. ఇక్కడికి వచ్చి ఏం అడుగుతాం చూసా? గుడులకు పోయి మనం ఏవైతే అడుగుతామో ఇక్కడికి వచ్చి కూడా అలాగే అడుగుతున్నాం, ఇక్కడికి వచ్చి కూడా అవే చేస్తున్నాం, ఇక్కడికి వచ్చి కూడా అవే మాట్లాడుతున్నాం. నేను అడుగుతున్నాను, నీకు పిల్లలు పుడతారని యేసుప్రభు దగ్గరికి వస్తున్నావు, ఒకవేళ పిల్లలు పుట్టడం ఇంకా ఆలస్యం అవుతుంది, మానేస్తావా యేసుప్రభు నమ్మడం?
రోగాలు తగ్గుతాయని యేసుప్రభు దగ్గరికి వస్తున్నావు, తగ్గదు, ఇంకా రోగం ఎక్కువ అవుతుంది, మానేస్తావా? ఇది భక్తి అంటారా? అప్పులు పోతాయని యేసుప్రభు దగ్గరికి వచ్చి అప్పులు తగ్గు, ఇంకా పెరుగుతాయి, అప్పులు ఎక్కువైపోయిన యేసుప్రభుని వదిలేస్తావా? యేసుక్రీస్తు వారిని ఎందుకు నమ్మాలో తెలుసా? నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్మాలి, గుర్తుపెట్టుకో. నీ కొరకు తన రాజ్యాన్ని వదిలొచ్చాడని నమ్మాలి, గుర్తుపెట్టుకో. భక్తిలో ఏమిస్తా ప్రవ్వా కాదు, ప్రవ్వా ఎలాగన్నా ఉన్నాం ప్రవ్వా, ఇది లేని వాళ్ళు కూడా ఉన్నారు ప్రవ్వా, తృప్తిగా బ్రతుకుతాం ప్రవ్వా అని నేర్చుకోవాలి, గుర్తుపెట్టుకో.